నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈసారి కూడా మీషోలో నుంచి ఆ ఫ్యాబ్రిక్ డ్రెస్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా, ఒక శారీ తీసుకున్నా, ఒక ఓని తీసుకున్నా, ఒక డ్రెస్ తీసుకున్నా. స్టిచ్ది త్రీ పీస్ కుర్తా సెట్ చాలా బాగా వచ్చింది. ఎట్లా వచ్చినాయి ఏందైతే చూపిస్తా. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి, ఒక లైక్ అయితే చేయండి. మన ఈ శారీస్ కి ఆ మన దాంట్లో కటింగ్ స్టిచ్చింగ్ ఉంటది మన ఛానల్లో, ఎవరైనా కావాలంటే పోయి చూసుకోండి. అన్ని ఆల్ టైప్ అన్ని ఉంటది మాక్సిమం. ఓకేనా? ఇవి చూపిస్తే ఎట్లా వచ్చినాయి ఏంది, నేనైతే ఎట్లున్నా ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఈ శారీస్ అయితే చూపిస్తాను నేను, ఓకేనా? ఫస్ట్ అయితే నేను ఒక డ్రెస్ చూపిస్తా. Three piece kurta set super వచ్చింది ఇది. ఈ డ్రెస్ మనకి దీంట్లో సెవెన్ హండ్రెడ్లో కూడా ఉంది, కానీ నేను వెతికి వెతికి ఫైవ్ హండ్రెడ్లో తీసుకున్న. క్వాలిటీ కూడా బాగుంది. ఎవరైనా పిల్లలు ఇన్కేస్ బోనాలకి వేసుకోకపోయినా, లేకపోతే కొంచెం మేము డ్రెస్సులు ఇష్టపడేటోళ్ళం ఉన్నాము అనుకుంటే మాత్రం ఈ డ్రెస్ తీసుకోరు కంపల్సరీ. ఈ మధ్య శారీస్ కూడా కలర్ కాంబినేషన్ ట్రెండ్ అయింది కదా, ఆ కలర్ కాంబినేషన్ తీసుకున్నా, అంతా బాగుంది. ఎందుకంటే మాకు పానవాగలి ఓపెన్ చేసి చూసినాం అనమాట. ఓకేనా?
త్రీ పీస్ కుర్తా పదిహేను వందలు ఏంది?
త్రీ పీస్ కుర్తా సెట్ ఈ రోజు ఈ మధ్యలో అసలు మనకు పదిహేను వందలు లేనిది లేవన్నమాట. ఓన్ ఇది ఎంత బాగా వచ్చిందో. ఇది మనకి పాయింట్ చున్నీ వచ్చిందనమాట. కాటన్ అయితే కాదు, సింక్ అయితే కాదు. మీరు ఏ సైజు వాడతారో పంజాబ్ డ్రెస్సులు అవే సైజు పెట్టుకోండి, హ్యాపీగా బుక్ చేసుకోండి. నిజంగా బాగుంది కలర్ కాంబినేషను. మరి నేను తీసుకున్నాక మీకు చూపించకుండా ఎట్లా, అందుకే నాకు బాగా నచ్చింది, అందుకే ఓపెన్ చేసేసినాం అనమాట. చూపిస్తా. ఓ చూసిరా, పండమ్మకి ఎం పెట్టిన సైజు బాగుంది. లైనింగ్ అయితే లేదు కానీ క్వాలిటీ సూపర్. ఇది తీసుకోవచ్చు. పదే వై ఐదు వందలు అంటే నాకు వర్త్ అనిపించింది. ఐదు వందల ఇరవయో ఎంతో పడ్డది, ఐదు వందల ఇరవై అంతే, అంతకు మించి ఎక్కువ ఏం లేదు. అందులో ఒకటి చెప్పడం మర్చిపోయినా, ఇది నేను ఒకవేళ వీలుంటే రేపే అప్లోడ్ చేస్తే, అంటే వీడియో చేయంగా రేపే అప్లోడ్ చేస్తే ఆఫర్స్ ఉన్నాయి చూడండి, ఒకసారి నచ్చితే తీసుకోండి, సరేనా? ఇట్లా దీనికి కూడా ఎంత బాగా వచ్చిందో వర్క్. నేను ఇదంతా ఇంకా ఓపెన్ చేయలేదు, చున్నీ వరకే చూసినాం అనమాట, ఆగలేదు పానం. దాన్ని మనము క్లాత్ కూడా బాగుంది, సింక్ అవ్వదు అనమాట.
క్లాత్ క్లాత్ కూడా బాగుంది.
ఇది కొంచెం రేయాన్ టైప్ ఉంది అనమాట క్లాత్, కానీ బాగుంది. ఇట్లా హ్యాండ్కి అయితే వర్క్ వచ్చేసింది. చూపిస్తా, ఆగండి ఆగండి నేను చూపిస్తా.
ఫైవ్ హండ్రెడ్లో ఫైవ్ హండ్రెడ్లో వచ్చేసింది.
ఫైవ్ హండ్రెడ్ లోపు, ఫైవ్ హండ్రెడ్లో వచ్చింది, ఫైవ్ హండ్రెడ్ లోపు కాదు, five hundred five five hundred ఉంది అంతే. ఎట్లా అనిపించింది ఏంది కామెంట్ చేయండి. పాయింట్ కూడా చూపిద్దాం.
ఇదేం విజిబుల్ లేదు, క్లాత్ నీట్గా ఉంది.
నీట్గా ఉంది. ఇది మీడియం పెట్టినా నేను, గుర్తుపెట్టుకోరి, పండమ్మ సైజ్ ఇది. బాగుంది, స్ట్రేట్ కట్ పాయింట్ మంచిగా అనిపించింది నాకు. వీలుంటే పిక్ పెడతా చూడండి, పండమ్మ వేసుకున్నది నాకైతే బాగా నచ్చింది, అందుకే తీసుకున్నా. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఈ చున్నీ అయితే వేరే లంగావోణీల మీద కూడా వేసుకోవచ్చు అనమాట, అంత బాగా వచ్చింది.
చున్నీ ఇదైతే చున్నీ ఎంత బాగుందో, నాకైతే మస్తు నచ్చింది.
సిల్వర్ ఉంది కాబట్టి అలాగే
సిల్వర్ ఉంది కాబట్టి కలర్ కాంబినేషన్ ఈ మధ్యలో చూసి శారీస్ కూడా కొంచెం హైలైట్ అవుతున్నాయి, అట్లా నచ్చింది అనమాట నాకు కూడా. అసలు చూసి సెట్ అయిందా?
బాగా మీద అనిపి సెట్ అయిపోయింది మమ్మీ.
ఓని చూసి ఎంత పెద్ద కింద అంతుంది అంటే కొంచెం నేను పొట్టుకుంటా, అయినా సరే పెద్దగా ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది. ఇట్లా వచ్చేది వచ్చింది చూడు, వెడల్పు కూడా మస్తు వచ్చింది. అందుకే ఓనీలాగా కూడా వేసుకోండి అంటున్నాను, ఎందుకంటే మరీ ఇక్కడ నుంచి కాకుండా మనం కొంచెంమంది పిల్లలు ఎట్లా స్టైల్గా ఇక్కడ నుంచి పెట్టుకుంటారు కదా జారినట్టు, అట్లయితే ఈ ఓని సరిపోతుంది. ఏదైనా ఓని ఏదైనా లంగా ఓనికి మీరు ప్లేన్ ఉన్నాయి అనుకో, ఇవి వేసుకుంటే సెట్ అవుతుంది అనమాట. కలర్ కాంబినేషన్ మస్తు ఉంది, క్వాలిటీ కూడా చిన్న చిన్న బూటీస్ టైప్ వచ్చింది, కట్ వర్క్ వచ్చింది.
అది ఎక్కడ పె-
నాకైతే మస్తు నచ్చింది, మీకోసం షేర్ చేస్తున్నాను అనమాట. సుశీల ఎట్లుందో?
పెడితే లంగం అనేది ఉన్నట్టుంది.
వెర్త్ లంగా ఓనీలకి వేసుకుంటాం కదా మనం ఫ్లీట్స్ పెట్టి, అట్లా వచ్చింది అనమాట. బాగుంది, స్మూత్ ఉంది, జార్జెట్లో ఉంది ఈ ఓని అయితే. ఓని కోసం పెట్టొచ్చు మనము. ఇది లైనింగ్ అయితే రాలేదు, గుర్తుపెట్టుకోరి. నేనైతే పండుగ అయితే మీడియం పెట్టిన తనకి. మనము షాపింగ్ మాల్లో తీసుకున్నా ఎక్కడన్నా తీసుకున్నా సరే మీడియమే తీసుకుంటా. ఈ మీషోలో కూడా అంతే మీడియమే తీసుకుంటా, కాటన్ అయినా సరే మీడియమే తీసుకుంటా, ఎందుకో తెలియదు.
అంటే ఇది మీడియం అయినా సరే వాళ్ళు ఉమ్ముంటున్నా
లుంబు ఉంటుంది కదా, స్టిచ్ చేసేస్తాను అనమాట సైడు. ఓకేనా? ఇది ఒక డ్రెస్, ఇది ఒకటి అయిపోయింది. నెక్స్ట్
బాగా ఇదైతే
Dress material చూపిస్తాయి సార్. ఇది కూడా నాకు తక్కువకు వచ్చింది, బాగా అనిపించింది అనమాట క్వాలిటీ, అందుకోసమే తీసుకున్నా. ఇదైతే ఓపెన్ చేయలేదు, చూద్దాం. నేనే నేనే డ్రెస్ కుట్టుకుంటా దీన్ని, అందుకే తీసుకున్నా. కలర్ లేదు నాకు.
ఎన్ని బట్టలు ఉన్నా మా అమ్మకి ఇంకా బట్టలు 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 బట్టలు.
అదే ఇప్పటికే ఓర్వలేకపోతురు పండు, ఏమో అంటారు కదా, తెలిసిన వాళ్ళు ఓర్వట్లేదు.
అది బాగుంది.
ఇట్లా బాగుంది
ఇదైతే చాలా వర్త్ ప్రైస్
అసలు, చాలా బాగుంది ఇది. అసలు చూపిస్తా మీకు, నాకైతే మస్తు నచ్చింది. అంత ఈజీగా తీసుకొని నాకేమైనా నచ్చితేనే తీసుకుంటాయి, కుట్టుకోవాలనుకుంటే.
పాయింట్ అది.
పాయింట్ ఇది అంటే మనం స్టిచ్ చేసుకోవాలి, ఇది అన్స్టిచ్డ్. కాకపోతే నాకు త్రీ ఎయిటీ ఫోర్ ఏమో వచ్చింది, అంతే, తక్కువ ఉంది. ఇది కూడా ఒకప్పుడు రేట్ ఎక్కువనే ఉంటుండే, మూడు వందల ఎనభై ఆరు రూపాయలేమో ఎనభై రెండు రూపాయలకో పడ్డది నాకు ఇది ఆఫర్లో.
మూడు వందల యాభై.
ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కదా కొంచెం, అందుకే
జల్దీ తీసేసుకుంటే ఆఫర్లు ఉంటాయి.
జల్దీ జల్దీ తీసుకుంటే ఆఫర్లు ఉంటాయి. పీకనిక కూడా రావట్లేదు చూసి ఒక్క నిమిషం, ఇది నేను స్టిచ్ చేసుకుంటా. నాకు కలర్ బాగుంటుందని తీసుకున్నాను అనమాట. మళ్ళీ చినిగిపోతే అమ్మా. ఇది మనకి ఇది వర్క్, ఇది ప్రింట్ కాదు గుర్తుపెట్టుకోరి. మళ్ళీ ఇంకోటి ఉందా?
ఎంత జాగ్రత్తగా చేసి ఇచ్చారు.
చాలా జాగ్రత్త వేసి ఇచ్చిరే.
చున్ను వస్తుంది, ప్యాంట్ వస్తుంది. ఇట్లా చూపి.
కలర్ బాగుంది కదా నాకు,
ఇది వర్క్
వర్క్ అదంతా
కుందన్స్.
చిన్న చిన్న అది మనకి చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి కదా గోల్డ్ కలర్వి, అవి అతికి పెట్టారు అనుకున్నా. బ్యాక్ అయితే ఏం లేదు, హ్యాండ్స్ టాప్ ఇలానే చేసుకోవాలి మనము. ఇక వీలు మనం కుట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది, ఏదైనా గుర్తుపెట్టుకోరి. ఇదే ముందుకి, ఇది బ్యాక్ వస్తుంది. ఇలానే హ్యాండ్ కూడా సెట్ చేసుకోవాలి మనం. కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది, ఈ బ్లూ ఎల్లో బాగుంటుంది.
నువ్వు పెట్టుకున్నా సూపర్ ఉంది అది కలర్.
అవునా? అయితే నేను కుట్టుకుంటా ఇట్లా. ఈ డిజైన్ ముందు వచ్చేటట్టు కుట్టుకోవాలి, గుర్తుపెట్టుకోరి. బాగా నచ్చింది దీని చున్నీ ఇంకెంత బాగుందో. పాయింట్ క్లాత్ ఇది బాగుంది, క్లాత్ కాటను అసలు సూపర్ వచ్చింది.
పాయింట్ కాటన్
నేను ఇది క్లాత్ని స్ట్రేట్ కట్ పాయింట్ కుట్టుకుంటా, నాకు అదే ఇష్టం, ఎందుకో నచ్చదు, చి నచ్చుతుంది మస్తు ఇష్టం అనమాట. ఎందుకో కంఫర్ట్ ఉంటుంది అనమాట నాకు, అది కుట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది, అదే కుట్టుకుంటా, స్ట్రేట్ కట్ పాయింట్ కుట్టుకుంటా అనమాట.
లెగ్గిన్స్ కన్నా కూడా షర్ట్ కన్నా
ఆ లెగ్గిన్స్ ఇంకా అప్పట్లో మనం లుంబు లుంబు పాయింట్లు కుట్టుకునేది కదా, కుర్చీ పెట్టి బ్యాక్ ఫ్రంట్, అది కూడా అంత నచ్చదు నాకు. స్ట్రేట్ కట్ పాయింట్ అయితే స్టైలిష్గా ఉంటుంది, అందుకోసమే.
రెండు కాంబినేషన్ చూపి.
ఇంకా రెండు కాంబినేషన్ ఇది మీకు బాగా అనిపిస్తుంది నాకు తెలుసు, బాగున్నది. నేను చూపించే ఇప్పుడు ఈ రెండు బాగానే ఉన్నాయి.
ఇది ఇంకా వన్ మా దానికంటే కూడా కుట్టుకునేటోళ్ళకైతే పడుతుమా.
ఇది క్వాలిటీ ఇట్లా కుట్టుకునేటోళ్ళకంటే ఇది వర్త్, మంచిది, వర్క్ వచ్చింది కాబట్టి. చూసిరా సూపర్ ఉంది క్లాత్ అయితే. చున్నీ చూసిరా ఎంత బాగుందో కలరు, రెండు కలర్లు ఇచ్చిర్రు. ఇలాంటి చున్నీలు ఎంత దొరకవు, రేరే మనకి ఇట్లాంటివి. మనకు వస్తే తప్ప మనం బయట కొనుక్కుందాం అంటే దొరకవు ఇట్లాంటివి. ఎంత బాగుంది కదా, చాలు ఈ మాత్రం బాగా వచ్చింది. దీనిది ఇది సెట్ బాగుంది, రెండు కలర్లు ఇచ్చిర్రు, నాకు మంచిగా అనిపించింది. చున్నీ చూసే తీసుకున్నట్టున్నా నేను, నాకు తెలిసి లేదు కదా అందులో ఎల్లో లేదు కదా అని తీసుకున్నాను అనమాట. ఇదైతే తింటుంది అనమాట. కాటన్ ఇది కూడా కొంచెం ఇట్లా బాగుంది.
కానీ బాగుంది.
ఇదైతే నేను స్టిచ్ చేసుకుంటా, ఏం పంపను, నాకు నచ్చింది. మన తక్కువకి వచ్చిందని తీసుకున్నాను అనమాట. ఇంకొకటి శారీ చూపిస్తా ఫస్ట్. ఈసారి శారీ ఒకటే తీసుకున్నా. ఇది ఎందుకు తీసుకున్నా అంటే శారీ లాగా కట్టుకోవచ్చు, లంగాఓని లాగా చేసుకోవచ్చు, కలర్ కాంబినేషన్ అట్లుందనమాట. చూపిస్తా ఒకసారి, నేను కూడా ఇంతవరకు ఓపెన్ చేయలేదు, మీ ముందు ఓపెన్ చేద్దాంలే అని.
ఇంకా మసీదు పెట్టుకో. అన్నీ మీ మొగలు ఓపెన్ చేయడానికే మమ్మల్ని ఓపెన్ చేయనిస్తలేదు.
ఓపెన్ చేయను, వచ్చి టూ డేస్ అవుతుంది కానీ అసలు తిరగ తిరిగేది కొంచెం తిరుగుతున్నా అనమాట, కొంచెం వేరే పని మీద కొంచెం అటు ఇటు అన్నట్లు తిరుగుతున్నా. నాకు అసలు టైం దొరకట్లేదు ఓపెన్ చేయడానికి కూడా. అసలు టూ డేస్ అయి వచ్చి ఇక
ఓపెన్ చేయదు కదా మా అమ్మ, వీడియోలోనే ఓపెన్ చేస్తుంది.
అంతే వీడియోలో ఓపెన్ చేయాలి. అసలు ఎంత బాగుందో అసలు చూసిరా కలర్, నాకు ఇట్లా కలరు అసలు గోధుమ కలర్లు ఉంటాయి కదా మనకి, ఆ కలర్ అనమాట. కలర్ కాంబినేషను బాగా అనిపించింది అనమాట, బాగా అనిపించింది అనమాట. సూపర్ ఉంది ఇదైతే.
శారీ లాగా కూడా హైలైట్ ఉంటుంది. చూస్తా, ఇది మా అత్తమ్మ కట్టుకుంటాను, మా అత్తయ్య కట్టుకుంటానంటే ఇస్తా. శారీ బాగుంది, తనకు నచ్చితే ఈ కలరు తనకి ఇచ్చేస్తా, లేదంటే ఇక లంగా ఓణీలు పన్నమ్మకు ఉంది, లేకపోతే ముందు ఇదే కొడుతుండేమో నేను. నిజం చెప్పండి, చెప్పు నీ అంటే అదొక మేము అనుకున్నాం కాబట్టి అది బ్లూ బ్లూ రామా గ్రీను అది ఫిక్స్ అయిపోయినాం.
అది రామగిరి.
కానీ నిజం చెప్పనా, అసలు కుట్టేది ఉంటే మళ్ళీ తీసుకొని ఇదే కుడుతుంది దీనికన్నా. అంత బాగుంది చూడండి, అసలు అసలు ఎంత బాగుందో బార్డరు, లేత గ్రీన్ అనమాట.
నాకు ఇస్తలేదు చూడనీకి.
ఉంచుతా, ఇది కూడా నాకు ఫైవ్ హండ్రెడే పడ్డది, అందుకే చూపిస్తున్నాను అనమాట. మనకి ఏంటంటే తక్కువలో పడితే అబ్బా పళ్ళు ఎంత బాగుందో.
అంటే ఓ పట్టు శారీలకు ఉంటాయి చూడు.
పట్టు శారీలకు ఉంటుంది చూడండి అట్లా. ఇది మళ్ళీ గోల్డ్ కూడా కాదు, మనకి కాపర్ టైప్ ఉంటుంది చూడండి. అసలు హైలైట్ కొడుతుంది అట్లా. కాపర్ దొరికేటివి కూడా అసలు అంత ఈజీగా దొరకవు.
బ్లౌజ్
ఒక ఒక పని చేస్తా పండు, ఇది నేను ఉంచేసుకుంటా.
ఉంచేసుకో.
బాగుంది, నేను ఫస్ట్ అనుకోలేదు కానీ చూసిరా బ్లౌజ్ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి ఒకసారి.
అట్లా అటు కిందికి పెట్టు మమ్మీ.
అసలు
బ్లౌజ్
భలే ఉంది కలరు, అసలు మస్తు వచ్చింది చూసిరా.
ఎందుకంటే మమ్మీకి కలర్ కాంబినేషన్ లేదు.
ఇట్లా కలర్ లేదు, ఇంత కలర్లు అయితే లేదు, ఎంత బాగుంటాయో ఈ కలర్లు. ఒకసారి చూస్తా చూద్దాము, చూస్తా అట్లా జస్ట్ పెట్టుకొని చూస్తా అంతే. నాకైతే
మంచిగా
మస్తు నచ్చింది. నేను అనుకోలేదబ్బా ఇంత క్వాలిటీ ఇంత బాగా వస్తుందని. భలే ఉందిలే, కలర్ బాగుంది, క్వాలిటీ బాగుంది, సూపర్ ఉంది. నాకైతే మస్తు నచ్చింది.
ఫైవ్ హండ్రెడ్
బార్డర్ చూసిరా ఎంత బాగుందో అసలు. అసలు ఫైవ్ హండ్రెడ్లో గ్రేట్.
ఫైవ్ హండ్రెడ్ రావడం గ్రేట్.
మనం ఏమి షాపింగ్ మాల్స్లలో పోయినా కూడా నాకు తెలిసి ఇక అంతే ఉంటాయి రేట్లు ఇవి. కానీ నాకు ఇది బాగా నచ్చింది, మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది ఇది శారీ అంతా బూటీస్, కాపర్ అనమాట. ఇది గోల్డ్ కాకుండా కొంచెం మన కాపర్ ఉందన్నమాట కొంచెం దీంట్లో. నాకు అందువలన నచ్చింది. అందులో గ్రీన్ తోటి పిల్లలకి లెహంగా చేస్తే కూడా భలే ఉంటుంది ఇది.
మంచిగా ఎక్కువ సైడ్కి అనిపిస్తలేదు.
చూస్తా వేసుకోనా,
మమ్మీ
ఓకేనా?
మస్తుంది మమ్మీ. ఉంచుకో.
తీసేసుకుంటా దీన్ని నేను, బాగా నచ్చింది నాకు.
ఫైవ్ హండ్రెడ్కి ఏమొస్తుంది?
ఏమొస్తుంది ఫైవ్ హండ్రెడ్కి, సూపర్ ఉంది నాకైతే.
బ్లౌజ్ హైలైట్
ఆ రివ్యూ చేయలేదా? చేసిర్లే, చా ఉంది, ఫోటో చూసే తీసుకున్నాను అనమాట. కానీ అక్కడ కూడా అంత ఏం కనబడదు కదా మనకి, నేరుగా అయితేనే బాగా కనబడుతుంది. బాగుంది చూసిరా, పళ్ళు కూడా ఎంత హైలైట్ ఉందో. ఇది బ్లౌజు చూసిరు కదా, ఆల్ ఓవర్ ఇది శారీ అయితే నాకు నచ్చింది.
అంతే.
ఒకలా వీలుంటేనే, అనవసరంగా చూపించరు కదా అని ఎవరైనా సరే నాదైనా సరే కొనకండి. మీకు అవసరం ఉంది, మాకు థాట్ ఉంది, ఈ డిజైన్ ఇది కుట్టుకుందాం అనుకుంటున్నాం అనుకుంటేనే తీసుకోరు. ఎవరైనా సరే, ఎవరు చూపించినా సరే, నేను చూపించినా సరే గుర్తుపెట్టుకోరి. మనము మిడిల్ క్లాస్ వాళ్ళం ఎట్లా అంటే ఏంటంటే ఏ పడితే మన దగ్గర డబ్బులు ఉంటేనే మనం కొనుక్కుందాం అంతే, గుర్తుపెట్టుకోరు. నేనైతే అట్లే చేసిన, అసలు స్టార్టింగ్ అయితే కొనకపోతుండే, ఈ వదల కొంచెం నాకట్టు ఏమంటే వస్తుంది కాబట్టి కొంచెం కొనుక్కుంటున్నా, వేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఇది ఇంకోటి, దీనికి అసలు మ్యాచింగ్ ఓని అని ఒక ఒక అది ఓని తీసుకున్నా. కాకపోతే సేమ్ ఇక బ్లౌజ్ ఎట్లా వచ్చింది, ఇది లైట్గా అయింది అనమాట. దీని గ్రీన్ అనేది లైట్ ఉంది, చూపిస్తుంది అది కూడా మీకు ఇప్పుడు. అసలు బాగుంది ఓని, వేరే వాళ్ళకి ఏ దేనికైనా మ్యాచ్ అయితే తీసుకోరి. నేను ఏంటంటే వచ్చినాక అనుకోకుండా ముందే చూద్దాం వస్తుందేమో కరెక్ట్ కలర్ అనుకున్నా, అంటే ఫోటోలా అంత అంటే లైట్, అది లైట్ గ్రీన్ అయింది, ఇది థిక్ గ్రీన్ అయింది అనమాట.
పీల్ అయింది, చాలా పీల్ అయిపోయింది. పీల్
బాగా బండపాకు కలర్ అంటాం చూడు, ఆ కలర్ అయింది అనమాట ఇది. దీన్ని కూడా ఓపెన్ చేయలేదు, సరేలే వీడియోలో ఓపెన్ చేద్దాంలే అనేసి అయితే ఒప్పుకున్నాను అనమాట. ఏదైనా సరే ఇక్కడ మీకు అవసరం ఉంది, అమౌంట్ ఉంది అనుకోండి. ఇది కూడా ఎందుకు తీసుకున్నా అంటే దీంట్లో కూడా మనకి గోల్డ్ కాపరు, గోల్డ్ కాకుండా కాపర్ లాగా ఉంది, అందుకే తీసుకున్నా, దాన్ని మ్యాచ్ అవుతుంది కదా అని. కానీ బాగుంది ఓని కూడా బాగుంది. ఇది కూడా నాకు తక్కువకే వచ్చింది, త్రీ ఎయిటీయో త్రీ సిక్స్టీయో పడ్డది నాకు, బాగా అనిపించింది. ఇంకా తక్కువనే ఉండొచ్చు ఆన్లైన్ పేమెంట్ చేస్తే. నేను అసలు రేట్ తెలియదు, మీకైతే కావాలంటే పిక్స్ పెడతా ఇక్కడ నేను. అయినా మీరు చూస్తారో చూడరో, నేను రేట్లు చెప్తా, మనం పిక్స్ పెడతాం ఇక్కడ, ఏదో చెప్పి అట్లా పోను అనమాట. ఎందుకంటే నాకు ఏది చెప్పినా కరెక్ట్ ఉండాలి అన్నట్లే ఆలోచిస్తాను అనమాట. చూపిస్తాను ఇది అసలు ఓని కోసం అన్నట్లు తీసుకున్నా అనమాట. బాగుంది. అందులో ఇట్లా మనము ఇట్లా వేసుకుంటాం చూడండి, ఏదైనా మనకి డ్రెస్ ఉంటే అట్లా వేసుకున్నా సరిపోతుంది. నేను లంగా ఓని లాగా అవుతుందేమోలే అనేసి అయితే తీసుకున్నాను అనమాట. భలే ఉంది.
టూ అండ్ టూ ఉండదు ఇది.
టూ ఉండదా? ఒకసారి మెజర్ చేస్తూ ఉన్నా, మెజర్ చేసి చూద్దాం. ఎందుకంటే ఏ ఓని అయినా నాకు క్లారిటీ రాలేదనమాట. సరే చూద్దాము, బాగుంది కదా, ఇవి కూడా వేసుకుంటారు కదా చాలా మంది.
ఓని కాదు ఇది, డ్రెస్ల మీదకి వేసుకునేది.
ఓని కాదా? సరే డ్రెస్సులు ఉంటే తీసుకోరి, బాగుంది, క్వాలిటీ అయితే మంచిగా ఉంది. సరే చూద్దాం ఒక్క నిమిషం. దాని మీదకి ఒకలా డిజైన్ చేసుకుంటే అట్లా డిజైన్ చేసుకోరు. నిజంగా బాగున్నాయి కదా. మనకు శ్రావణ మాసంలో ఊర్ల సైడ్ బోనాలు ఉంటాయి. అసలు అన్ని విషయాలు చెప్తున్నా కానీ మీకు అందరికీ బోనాల శుభాకాంక్షలు చెప్పలేదు. బోనాల శుభాకాంక్షలు అందరికీ. ఒక్క నిమిషం పెట్టు.
నీకు కూడా మస్తు మంది చెప్పారు బోనాల.
అవును, నాకు మస్తు మంది చెప్పారు, చాలా thank you వాళ్ళందరికీ, పేరు పేరున చెప్పిన వాళ్ళందరికీ. చెప్పకపోయినా సరే నేను చెప్తున్నా కదా బోనాల శుభాకాంక్షలు మీ అందరికీ.
మా మమ్మీ లెక్క కూడా మర్చిపోతుంది.
టూ వే ఉంది ఇది మనకి పంజాబ్ డ్రెస్ల మీద అదేమో నాకు తెలిసి. చూసా వన్ మీటర్ అయింది.
నేను చెప్పినా కదా, నేను చెప్పినా
అవుతావా నువ్వు చెప్పేది? నేను ఇంకొల్చి చెప్తా నీకు. టూ
ఎండ్ ఆఫ్ లేదు.
అంతే, టూ అండ్ హాఫ్ అంతే.
చిన్నపిల్లలకైతే బాగుంటుంది.
చిన్నపిల్లలకైతే బాగుంటుంది, బాగుంది, క్వాలిటీ బాగుంది ఇది. త్రీ సిక్స్టీ అంటే నాకు తెలిసి వర్త్ ఇది కూడా.
అది
మీరు మర్చిపోయినా, మీరు చాలా మంది ఏంటంటే పింక్ అని నాకు లింక్ పెట్టట్లేదు అక్క అంటారు, కానీ అసలు అదేం దరిద్రమో మనకి. అసలు నాకు అది తీసుకున్నానా, తీసుకొని నేను అసలు వీడియో చేసే లోపే అసలు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది అది.
ఎంత పెడదామన్నా రావట్లేదు. నేను రిమైండ్ కూడా నొక్కిన అనమాట. వస్తే ఒకవేళ మీకు వీలుంటే పెడతా. నేను ఇంకా ఓనీలు ఏం తీసుకోవట్లేదు పింక్ అంటే అందులో అన్ని minimum four hundred five hundred ఉన్నమాట. నాకేంటంటే తక్కువలో చూపించాలి అనేది నా ఆలోచన అనమాట. ఓకేనా? ఇవే అన్నమాట మనవి. ఇది కలర్ మ్యాచ్ అవ్వలేదు, అయినా వేరే తీసేసుకోరి, ఎందుకంటే దీని బార్డర్ కూడా మారిపోయింది కదా. అసలు ఈ శారీ కోసం ఈ ఓని అని తీసుకున్నా, చూసిరా ఇట్లా బాగుంది. అదే ఈ తిక్కు గ్రీన్ వస్తే ఇది వేసుకుంటే హైలైట్ ఉంటుండే, కానీ ఈ బార్డర్లో కలిసింది ఏంది, అయినా కలవట్లేదు, లైటే ఉంది ఇది. దీనికోసం అని దీన్ని తీసుకున్నా. ఎవరైనా కొత్త చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఇవే ఈరోజు మనవి వీడియో. ఓకేనా? Thank you.